భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ న్యాయవాదులు కోర్టు ప్రాంగణంలో ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ నిరసన తెలిపారు. అనంతరం లీగల్ సెల్ రాష్ట్ర వైస్ చైర్మన్ నిమ్మాని శేఖర్రావు, న్యాయవాది కృష్ణ, న్యాయవాది డేవిడ్ PCW news ప్రతినిధితో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ లీగల్ సెల్ చైర్మన్ దడాల దయాన్ శ్రీనివాస్, న్యాయవాదులు సురేష్, చంద్రమౌళి, శ్రీనివాస్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి అమిత్ షాను వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. Save constitution, save constitution. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
గుడ్ ఈవినింగ్ PCW ప్రేక్షకులకు. నిన్నగాక మొన్న భారత రాజ్యాంగాన్ని కించపరుస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అనుచిత వ్యాఖ్యలతో హోంమంత్రిగా కొనసాగుతున్నటువంటి బీజేపీ మంత్రి అయినటువంటి అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల సందర్భంగా ఈరోజు హనుమకొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులు దాన్ని తిరస్కరిస్తూ, ఖండిస్తూ వారి నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగా వరంగల్, హనుమకొండ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వరంగల్ జిల్లా కోర్టు పరిధిలో న్యాయవాదులు, ప్రముఖ న్యాయవాదులు మన శేఖరరావు గారు, అదేవిధంగా దాడాల శ్రీనివాస్, తర్వాత మిగతా వాళ్ళంతా న్యాయవాదులు ఉన్నారు. మరి ఎందుకు ఆ వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం లేదు? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఉద్దేశపూర్వకంగానే ఇవాళ అంబేద్కర్ను దేవునితో పోలుస్తూ, అంటే మనిషిని మనిషిలా కాకుండా దేవునితో పోలుస్తూ దేవుణ్ణి స్మరించుకున్నట్టయితే జీవితం ధన్యమవుతున్నటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రజాస్వామ్యబద్ధంగా డెమోక్రసీలో ఉండి మాట్లాడాల్సినటువంటి పద్ధతులు కాకుండా అనుచితంగా మాట్లాడిన అంశం మీద వారు మాట్లాడడానికి న్యాయవాదులు ఇక్కడ మన ముందున్నారు. ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి సార్.
చూడండి, గతంలో ఏదైతే బీజేపీ మనువాద పార్టీ ఉందో, మతతత్వ పార్టీ ఉందో, పోయినసారి ఎలక్షన్లోనే భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా మార్చే దిశగా వాళ్ళు కుట్రబంది కుయుక్తులతో వాళ్ళ యొక్క పన్నాగం ప్రకారం ఎలక్షన్స్కు వెళ్ళటం జరిగింది. ఈ విషయాన్ని మా గౌరవ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా వీళ్ళ కుట్రలను బహిర్గతం చేయటం వల్ల, వాళ్ళకి ఏదైతే అనుకున్న సీట్లు రాకపోవటం వల్ల ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలనే వాళ్ళ కుయుక్తులను ఇప్పుడు విరమించుకోవటం జరిగింది. వీళ్ళ కపట బుద్ధి ఏదో అవుతుందో గత ఎలక్షన్స్లోనే వీళ్ళ ప్రజలు వీళ్ళ ఆలోచన విధానాన్ని గ్రహించేసి వీళ్ళకి సంపూర్ణ మెజార్టీ ఇవ్వలేకపోయింది. అయినా కూడా అమిత్ షా అదే ముసుగు వేసుకొని వీళ్ళు మనువాద పార్టీ, మతతత్వ పార్టీ అయిన బీజేపీ వారు భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా మార్చాలనే దిశగానే వాళ్ళ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ విషయంలో మేధావులైన మా న్యాయవాదులు కావచ్చు, లేకుంటే మీలాంటి మేధావులైన వ్యక్తులు ఇదంతా గమనించేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. వారి కడుపులోని ఆ కుట్ర ఏదైతుందో అనుకోకుండా ఈరోజు నిన్న బహిరంగంగా పార్లమెంట్లోనే బహిరంగంగా తన యొక్క మనసులోని మాటని విషం వెలగక్కడం జరిగింది. ఈ విషయాన్ని అనుసరించి ఈరోజు వరంగల్ జిల్లా కోర్టులోని హనంకొండ మరియు వరంగల్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో సంపూర్ణంగా చాలామంది పెద్ద ఎత్తున న్యాయవాదులు ధర్నా చేయటం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది.
సార్, అందులో భాగంగా ఎందుకంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి, అదేవిధంగా ఈ దేశవ్యాప్తంగా హోంశాఖను రక్షించాల్సిన ఒక రక్షణ మంత్రి, అంటే హోంశాఖ మంత్రి గారే ఈ వ్యాఖ్యలు చేయడము, అతనిపై ఏ విధమైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాహుల్ గాంధీ గారు కూడా తన నీలి రంగు చొక్కా వేసుకొని కూడా ఇవాళ నిరసన చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
చర్యలు అంటూ తీసుకోవటానికి మీరు, నేను లేదా ఏ వ్యక్తులు సాధ్యం కాదు. ఎందుకంటే is elected government నుండి వచ్చిన భారతదేశ హోంమంత్రిగా అతను పనిచేస్తున్నాడు. అతని మీద చర్యలు తీసుకోవటమా లేదా ప్రధానమంత్రి మీద చర్యలు తీసుకోవటమా అన్నది జరగదు. కానీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఏ రోజైతే వారిని శిక్షించాలనో మళ్ళీ వచ్చే ఎలక్షన్లో తగిన వ్యాఖ్యలు అతను చేసినందుకు మూల్యం అతను శిక్షించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే మేము వారి కుట్రను, వాళ్ళ కుయంత్రాలను ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మా ప్రయత్నాలు జరుగుతాయి.
తనకు స్వచ్ఛందంగా రాజీనామా చేయాలని చెప్పేసి పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు కానీ, తర్వాత ప్రియాంక గాంధీ గారు కానీ, మిగతా ఇతరత్ర పార్టీల నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నారు. దాంట్లో మీ అభిప్రాయం చెప్పండి.
అది ప్రజా ఉద్యమాల ద్వారానే వారి యొక్క వాళ్ళ కుయుక్తులు, వాళ్ళ కుతంత్రాలన్నీ రావాల్సి ఉంటుంది. కాబట్టి మేము న్యాయవాదులుగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. సామాన్య ప్రజల కంటే ఎక్కువ బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి మేము దాంట్లో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాము. తక్షణం హోంమంత్రి గారు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, దాని విధంగా రాజీనామా చేయాలి. అదే విధంగా దేశంలోని ప్రజలకి బేషరతుతో క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం.
రోజు అమిత్ షా గారు మాట్లాడిన మాటలు మరియు ఆయన అంత సుదీర్ఘమైన రాజకీయ జీవిత చరిత్రలో కొన్ని ఘట్టాలు చూసినోడు, మళ్ళీ మొన్నటికి మొన్న వర్గీకరణ అంశంలో కొంత ఎస్సీలకు ఏదో వెసులుబాటు చేద్దామన్న క్రమంలో మాట్లాడినోడు అంబేద్కర్ గురించి మాట్లాడడం అంత చులకనగా, అంటే వాళ్ళ దృష్టిలో ఏముందంటే దళితుల పట్ల ఇంకా వివక్ష పోలేదని ప్రజలు భావించాల్సి వస్తుంది. ఆ భావన లేకపోతే అతను అలా మాట్లాడేటోడు కాదు. అంటే పైకే ఇవన్నీ సమాజంలో ఏదో పేరు కోసం, దళితులను మంచి చేసుకోవడం కోసం, ఓట్లు దండుకోవడం కోసం మాట్లాడిన మాటలుగా అనిపిస్తుంది. అంటే రియల్గా ఇవాళ చూస్తే ఆయన నిజ స్వరూపం ఏందో బయటపడింది. ఆయనకున్నటువంటి ఉక్రోషం కానీ, ఆ విష బీజాలు కానీ ఇవన్నీ సమాజంలో ఎట్లా చొప్పిస్తారు, ఎంత ఇదిగా నెక్లెస్గా ఏంది ఫ్యాషన్ అంటే ఏందన్నట్టు అంబేద్కర్ వీళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పదే పదే ఒక వందల సార్లు అంటారు, వేల సార్లు అంటారు. వీళ్ళని ఎవరైనా అన్నారా అది ఫ్యాషన్ అని అన్నారా? అంటే అంబేద్కర్ను ఆ సమాజాన్ని ఉద్దేశించి ఆయనను అంత పెద్ద మేధావి, అంత పెద్ద అసలు ప్రపంచంలోనే అతిపెద్ద మేధావిని ఆ విధంగా అంత చులకన భావ చేయడాన్ని, ఆ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం లీగల్ సెల్ తరపున. ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి వాళ్ళను వచ్చే ఎలక్షన్లో కానీ సమాజంలో కానీ ఎట్లా వాళ్ళ మార్పులు జరుగుతున్నాయో గమనించి వాళ్ళను తిప్పికొట్టాలని, ఓట్ల ద్వారా తిప్పికొట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కాలంలోనే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం మీద నరేంద్ర మోడీ గారు ఇక్కడ వరంగల్ గడ్డ మీదకి వచ్చినప్పుడు కానీ, తర్వాత తెలంగాణ ప్రాంతానికి వచ్చినప్పుడు కానీ, వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి అంశము, అది సామాజికపరమైన న్యాయం అని చెప్పేసి ఇవాళ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు నుంచి సైతం ఇవాళ మనం ప్రకటన వెళ్ళినటువంటి సందర్భంలోనే అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు మతోన్మాద ఉద్దేశం లేకుండా ఉన్నట్టయితే జై భీమ్ లేదా అంబేద్కర్ అనే పదాన్ని పదే పదే ఉచ్చరించాల్సినటువంటి అవసరం ఏముందని అమిత్ షా గారు మాట్లాడినప్పుడు దీని మీద నరేంద్ర మోడీ గారు మాట్లాడేటువంటి పరిస్థితి ఉందా? దీని మీద కూడా మిగతా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినటువంటి న్యాయవాదులు ఉన్నారు, వాళ్ళని కూడా తెలుస్తున్నాను. చెప్పండి.
మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారైనా, అమిత్ షా గారైనా, హోంమంత్రి గారైనా వారు ఎలక్షన్ ముందు చేసిన వాగ్దానాలు ఓటు బ్యాంకు కోసం దళితులను ఎస్సీ వర్గీకరణ బిల్లుకు సముచితంగా ఉంటామని ఓట్లు తెచ్చుకొని వారు ఇప్పుడు కాదు, బీజేపీ పార్టీ ఎప్పుడైనా కానీ అంబేద్కర్ వాదులను కానీ ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా వారు ఎప్పుడూ వారు సమానంగా చూసిన పరిస్థితులు దాఖలు లేవు. వారి యొక్క ఉద్దేశాలు వేరు, వారి ఆలోచన విధానాలు వేరు. వారు ఎప్పుడూ నమ్మక ద్రోహంగా వాళ్ళు చేసే ఆలోచనలు ఉంటాయి. కాన్స్టిట్యూషన్ అనేది ఒక చరిత్రాత్మక, ప్రపంచ దేశాలలో మన యొక్క భారత కాన్స్టిట్యూషన్ రాసిన వాళ్ళు ఎంతో గొప్ప వ్యక్తులు, దానికి ఎంత శ్రమ పడ్డారు. వారు సొంత నిర్ణయాలు తీసుకొని సొంత ఆలోచనతో డెమోక్రటిక్ కంట్రీ మనది, ప్రజాస్వామ్యంగా ఉండకుండా వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ యొక్క సొంత ఆలోచనలను ముందు తీసుకొచ్చి ఇతరులను మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వారి ఇష్టానుసారంగా చేస్తారు, దాన్ని ప్రజలు చూస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలు వారికి ఖచ్చితమైన జవాబు ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు అయితేనే, వారి కుటుంబం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ న్యాయవాదులు కానీ ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ, ప్రతి కులం, ప్రతి మతం వారందరూ కూడా ఎవరు మన ప్రజాస్వామ్య రాజకీయ జీవితంలో ఎవరు ఎలా ప్రజలను మోసం చేస్తారో అది గమనిస్తున్నారు. మేమందరం అడ్వకేట్స్ ఇక్కడ హన్మకొండ వరంగల్ బార్ అసోసియేషన్ నుంచి అందరం ధర్నా చేయడం జరిగింది. ఇలాంటి వాక్కులు మరొకసారి మాట్లాడితే పెద్ద ఎత్తున దీన్ని ఖండించి ముందుకు ధర్నాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
న్యాయస్థానాల్లో వివిధ రంగాలకు పనిచేస్తున్నటువంటి లీగల్ సెల్ కావచ్చు, అదేవిధంగా పార్టీకి అనుబంధ న్యాయవాదులు కావచ్చు కానీ న్యాయవాదుల సంఘాల వాళ్ళు కానీ మరి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు తక్షణమే ఉపసంహరించుకోవాలి, లేదా తను రాజీనామా చేయాలని మిగతా మిగతా వర్గాల నుంచి కొట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మరి పాలక వర్గాలు కానీ తర్వాత సమాజం కానీ ఎటువైపు చూస్తుందో చూసి మరి అమిత్ షాపై తీసుకునేటువంటి చర్యలు కానీ తర్వాత భవిష్యత్తులో ఉన్నటువంటి పరిస్థితుల గురించి కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ రమేష్తో రాజు, PCW news, Warangal.